కాలాన్ని సద్వినియోగం చేసుకునేవాడు సాత్వికుడు, దుర్వినియోగం చేసేవాడు రాజస గుణంలో ఉన్నవాడు, రజోగుణంలో ఉన్నవాడు. కాలాన్ని మరి వ్యర్థం చేసేవాడు తమో గుణంలో ఉన్నవాడు. ఇక్కడ మనం గమనిస్తే సాత్వికుల గురించే మనలో ఇప్పుడు మనం ఉన్న పొజిషన్, మన జూమ్లో కానీ మేము మనం వచ్చిన వాళ్ళు కానీ మూడొంతులుగా ఎవ్వరూ కూడా కాలాన్ని దుర్వినియోగం చెయ్యరు. ఎందుకంటే వాళ్ళకి కాలం విలువ తెలుసు. ఎన్నో సందర్భాల్లో కాలం యొక్క గొప్పతనం కూడా తెలుసుకున్నారు. ఒకవేళ మాయకు వశమై తెలుసో తెలియకో ఎప్పుడైనా దాన్ని దుర్వినియోగం కానీ నిర్వినియోగం కానీ చేస్తే వెంటనే వాళ్ళు వెరుకలోకి వచ్చి అనవసరంగా టైం అంతా వేస్ట్ చేసుకున్నాను, ఇంకెప్పుడు ఇలాంటి విషయాల జోలికెళ్ళి నా టైం నేను వేస్ట్ చేసుకోకూడదు అని కూడా అనుకుంటారు.